నాకు ఇరవై ఐదు తొమ్మిది ట్వంటీ త్రీ అంటే లాస్ట్ ఇయర్ ఒక కేసు కోర్టు ద్వారా మనకు రెఫర్ అయ్యి జరిగింది. అందులో కంప్లైంట్ వచ్చేసి వారం శ్రీదేవి వైఫ్ ఆఫ్ లేట్ భాస్కర్ రావు అని చెప్పి అడిషనల్ ఎస్పీ గారి ఫ్యామిలీ ద్వారా మనకు ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇక్కడ అందులో వాళ్ళ కొడుకు జాబ్ ఇప్పిస్తామని చెప్పేసి రెండు కోట్ల యాభై లక్షలు తీసుకొని జాబ్ ఇప్పిస్తలేడు అని చెప్పేసి మనకు కంప్లైంట్ వస్తే దానిలో మనం ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. అందులో ఇన్వెస్టిగేషన్లో మనకు తెలిసిన సమాచారం ఇప్పటివరకు వచ్చిన ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఏంటంటే కొత్త వీరేశం అని చెప్పేసి ఇతను వైశ్య వృత్తి వ్యాపారము, తర్వాత వరంగల్, ఇతనికి సంబంధించిన ఇంకా వ్యక్తులు పవన్ మరియు పవన్ యొక్క భార్య పద్మజ, ఈ పవన్ కొడుకు, మరి ముఖ్యంగా దుగ్యాల రవీంద్రరావు అని చెప్పేసి ఒక వ్యక్తి. ఈ దుగ్యాల రవీంద్రరావు అనే వ్యక్తి మన ప్రతిమ హాస్పిటల్ కరీం కరీంనగర్లో వాళ్ళకి సంబంధించిన ఒక బంధువు ఉంటాడు. అందులో అతను డాక్టర్ చేస్తాడు. తర్వాత వీళ్ళంతా ఒక టీమ్గా ఏర్పడి మాకు గవర్నమెంట్లో పరపతి ఉన్నది మరియు అఫీషియల్స్ కూడా మాకు తెలుసు అని చెప్పేసి, తర్వాత ఆంధ్రాకి సంబంధించిన ఒక బుచ్చయ్య మరియు ఖమ్మానికి సంబంధించిన ఒక రవీంద్ర శ్రీనివాసరావు అడ్వకేటు, వీళ్ళంతా కలిసి ఒక టీంలాగా ఏర్పడి తెలంగాణలో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ వన్ సంబంధించిన జాబులు ఇప్పిస్తామని చెప్పేసి ఈ విధంగా వాళ్ళకు మభ్యపెట్టి దాదాపు మనకు వచ్చిన సమాచారం ఇన్వెస్టిగేషన్లో ఇతను ఇప్పుడు మనం మనం ఒక ఒక అతన్ని అరెస్ట్ చేసాము. అతని పేరు వీరేశం. అతని ద్వారా నాలుగు కోట్ల యాభై లక్షలు ఈ యొక్క టీంకు చేయడం జరిగింది. అందులో నుండి ఇతనికి కొత్త వీరేశంకి దాదాపు ఒక కోటి ఇరవై లక్షల రూపాయల వరకు ఇతను పంచుకున్నాడు. అంటే మిగతా డబ్బులు ఈ టీం వాళ్ళు అందరూ పంచుకోవడం జరిగింది. మనం ఇతన్ని ఇక్కడ నిన్న అరెస్ట్ చేయడం జరిగింది మన వరంగల్లో పట్టుకొని. ఆ తర్వాత అతన్ని కన్ఫెషన్ ద్వారా మనం రికవర్ చేసుకుంటే దాదాపు ఒక ఇరవై ఐదు లక్షల వరకు ప్రాపర్టీ మనం, అంటే ఇతను ఫ్రాడ్ చేసిన నా డబ్బుల ద్వారా కొనుక్కున్నాయి, తర్వాత మిగతా వారికి డబ్బులు ఇచ్చినవి అన్నీ మనము రికవర్ చేస్తే ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు గోల్డ్ మరియు క్యాష్ మనం సీజ్ చేయడం జరిగింది. ఇంకా ఇందులో ఇప్పటివరకు మాకు ఇన్వెస్టిగేషన్లో తొమ్మిది మంది అక్యూజులుగా సైడ్ చేయడం జరిగింది. అందులో ఏ వన్ మనకి ఇప్పుడు దొరికాడు, మిగతా ఎనిమిది మంది అక్యూజులు అబ్స్టాండింగ్లో ఉన్నారు. అందులో మనకి మెయిన్ పవన్ అనే అతను ఉన్నాడు. ఆ పవన్ ద్వారా ఇంకా ఎంతమందికి చీట్ జరిగింది, ఈ విధంగా డబ్బులు ఇస్తామని చెప్పేసి, ఏది ఉద్యోగాలు ఇస్తామని చెప్పి డబ్బులు తీసుకోవడం జరిగింది. ఇందులో ఇంకోటి ముఖ్యంగా ట్విస్ట్ ఏంటంటే ఒక లీగల్గా అడ్వైజర్గా వీళ్ళకు ఖమ్మం చెందిన శ్రీనివాసరావు అని ఉన్నాడు. అతను ఒక టాక్ట్ఫుల్గా ఐపీ పెట్టాడు, ఇన్ ఇన్వా ఇన్సాల్వెన్సీ అని పిటిషన్ ఇచ్చాడు. అందులో వీళ్ళంతా డబ్బులు ఏది ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి డబ్బులు తీసుకొని ఈ విధంగా చీట్ చేసుడు కాకుండా అప్పు కింద తీసుకున్నామని చెప్పేసి వీళ్ళు ఒక ఇన్ ఇన్సాల్వెన్స్ పిటిషన్ అని చెప్పేసి యాభై నాలుగు మంది దగ్గర దాదాపు పన్నెండు కోట్లు తీసుకున్నట్టు వీళ్ళే దాన్ని పిటిషన్ వేశారు. ఎందుకంటే కోర్టు ద్వారా పిటిషన్ వేస్తే మమ్మల్ని వీళ్ళను ఎవరు అడగొద్దని చెప్పేసి, కానీ దానికి అది కాదు, ఇందులో చీట్ చేసేందుకు ఉద్యోగాలు ఇప్పిద్దామని చెప్పి డబ్బులు తీసుకొని ఒక కోర్టు ద్వారా వాళ్ళు ఒక ఐపీ వేస్తే వాళ్ళకి ప్రాబ్లం రాదని చెప్పేసి ఆ విధంగా వాళ్ళు ఐపీ వేయడం జరిగింది. ఇందులో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇప్పుడు మా టీమ్స్ కూడా తిరుగుతున్నాయి మిగతా అక్యూజ్ల గురించి. వాళ్ళు వచ్చిన తర్వాత అసలు మొత్తం ఎంత ఫ్రాడ్ జరిగింది, ఇది ఆంధ్రప్రదేశ్కు చెందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, తర్వాత మన తెలంగాణలో ఎంతమంది దీనిలో చీటర్స్ ఉన్నారు అనేది మనకు ముందు ముందు ఇన్వెస్టిగేషన్ తెలుస్తుందని చెప్తున్నాను. Thank you. అంటే మనకు లా
ఒక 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 సెకండ్ సార్, సెకండ్ దీని అడిషనల్ క్వశ్చన్ ఏంటంటే, ఇటీవల ఫోన్ ట్యాపింగ్తో పాటు మిగతా అంశాలు కూడా చాలా వస్తున్నాయి. ఇదంతా కూడా ఒక గ్రూప్ సంబంధించిన వాళ్ళే పట్టుబడుతున్న సమయంలో కూడా ఇది కూడా వాళ్ళకు రిలేటెడ్గానే ఉన్నది, దానిలో ఏమైనా ఉందా?
అంటే వాళ్ళకి రిలేటెడ్గా ఉందని చెప్పేసి మాకు ఇక్కడ ఇంకా రాలేదు. బట్ ఏంటంటే ఇది లాస్ట్ ఇయర్ నైన్త్ మంత్లో మనకు కోర్టు ద్వారా కేసు జరిగింది, మనం కోర్టు రిజిస్టర్ రిజిస్టర్ జరిగింది. ఈ మధ్యలో కొంచెం ఎలక్షన్స్ అవి ఉండు అన్న తర్వాత ఇప్పుడు ఇది మనం అక్యూజ్డ్ మనకు దొరకలేదు ఇన్ని రోజుల నుండి. అక్యూజ్డ్ దొరికింది కాబట్టి మనకి ఇమీడియట్గా దీన్ని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్కు వెళ్తున్నాం.
ఈ కేసులో ఉన్నది వరంగల్ వారు సంబంధించిన వారు అంటున్నారు. వారే వాళ్ళు ఎక్కువ వాళ్ళు ఉన్నారు.
అంటే ఈ కేసులో ఉన్నది వరంగల్ వాళ్ళు ఉన్నారు, హైదరాబాద్ వాళ్ళు ఉన్నారు, ఖమ్మం వాళ్ళు ఉన్నారు, తర్వాత ఆంధ్ర వాళ్ళు కూడా ఉన్నారు. మనకైతే ఇప్పుడు ఒక అక్యూజ్డ్ మాత్రమే దొరికాడు. ఇంకా మిగతా వారి గురించి మా టీమ్స్ వెళ్ళినవి, త్వరలో వాళ్ళని పట్టుకుంటాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఏ విధంగా వెళ్తే దాన్ని మేము ఇన్వెస్టిగేట్ చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. నాలుగున్నర కోట్లు అంటే మనకు ఇతని ద్వారా పోయినాయి నాలుగున్నర కోట్లు. అందులో ఒక ముగ్గురు పోలీస్ ఆఫీసర్లు, ఒక అతను అతను రిలేటివే, ఐదుగురు ద్వారా మొత్తం నాలుగు లక్షలు నాలుగు కోట్ల యాభై లక్షలు వీళ్లకు ఈ టీంకు తీసుకోవడం జరిగింది.
సిపి గారితో సహా మీరు కూడా చాలాసార్లు ప్రెస్ మీట్లలో కూడా ఉద్యోగాలకు సంబంధించి అనేక సార్లు పట్టుకున్నారు, తర్వాత చెప్పిండ్రు కూడా. అయినా కూడా ఫర్దర్గా పబ్లిక్ ఏమైనా చెప్తున్నారా మెసేజ్ దీనికి సంబంధించి?
అంటే ఊరికే ఉద్యోగం రాదండి, ఇదంతా మభ్యపెట్టి వాళ్ళు, అంటే ఇందులో ఇచ్చిన వాళ్ళు కూడా ఆలోచించాలి. అంటే ఇంత కష్టపడ్డా కూడా ఉద్యోగాలు రావట్లేదు, కానీ మనం డబ్బులు ఇస్తే ఎట్లా ఉద్యోగాలు వస్తాయి అనేది అదొకటి మూర్ఖమైన ఆలోచన నా ఉద్దేశంలో. ఎందుకంటే ప్రతిదీ ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది, ప్రతిదీ ఏం జరుగుతుందని మనకు తెలిసిపోతుంది. కాబట్టి ఇంకా ఈ విధంగా నమ్మి ఉద్యోగాలు తీసుకోవాలనేది సరైన పద్ధతి కాదని చెప్పేసి, మరి నా ద్వారా ఏంటంటే ఈ ఉద్యోగాలు డబ్బుల ద్వారా వస్తుంది అనేది మర్చిపోండి ఇక్కడ నుండి. అటువంటిది ఎక్కడ గవర్నమెంట్లో జరగదని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఓకే.
ఓకే.
ఆ?